Hollywood star hero mega power star Ram Charan నటించిన game changer movie రిలీజ్కు సిద్ధంగా ఉంది. డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రం విడుదలకు ముందే చరణ్ తన కొత్త సినిమాను మొదలుపెట్టారు. బుచ్చిబాబు దర్శకత్వంలో నటిస్తూ ఉన్నారు. RC sixteen అనే వర్కింగ్ టైటిల్తో ఈ మూవీ తెరకెక్కుతోంది. తాజాగా ఈ చిత్ర దర్శకుడు సాలిడ్ అప్డేట్ ఇచ్చారు. ఈ చిత్రంలో రామ్ చరణ్ సరికొత్త మేకోవర్తో కనిపించనున్నారు. ఇందుకోసం ప్రముఖ హెయిర్ స్టైలిస్ట్ అలీం హకీంని పిలిపించారు. ఆయన రామ్ చరణ్కు సరికొత్త హెయిర్ స్టైల్ చేశారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ దర్శకుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. చరణ్ అకీం హకీం ఫోటోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ పిక్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. చరణ్ లుక్ అదిరిపోయిందంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఈ చిత్ర షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. మైసూర్లో ఈ చిత్ర షూటింగ్ మొదలైందని చెప్పుకోవచ్చు. మైసూర్లో ఏర్పాటు చేసిన ఓ ప్రత్యేక షూట్లో షూటింగ్ జరుగుతున్న విషయం తెలిసిందే. తొలి షెడ్యూల్లో కీలకమైన సన్నివేశాలను తెరకెక్కిస్తూ ఉన్నారు. స్పోర్ట్స్ డ్రామాగా గ్రామీణ నేపథ్యంలో సాగే కథతో ఈ మూవీ సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీలో చరణ్ సరసన జాన్వీ కపూర్ నటిస్తోంది. కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్, జగపతి బాబు ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషిస్తూ ఉన్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తుండగా Mythri movie makers, Vriddhi cinemas, Sukumar writing సంస్థలు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.